నిలువెల్లా ఉగ్రవాదంతో నిండిపోయిన ఆ దేశ ద్రోహులు ఏటీఎస్ కస్టడీలో ఒక్కొక్కటిగా నిజాలు కక్కుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 దశాబ్దాలు కేంద్ర నిఘా సంస్థల కళ్లుగప్పి మానవ సమాజంలో కలిసిపోయారు. ఎవ్వరికీ అనుమానం రాకుండా మనుగడ సాగించారు. వాళ్ల కదలికలు ఉన్న ఊరిలో కాకుండా దేశంలోని ప్రధాన నగరాల్లో విస్తరింపచేసేందుకు సంసిద్ధమయ్యారు. పలు తీవ్రవాద కలాపాల్లో నేరుగా సంబంధాలు కలిగిన వీళ్లు ఎట్టకేలకు దొరికిపోయారు. ఊచలు లెక్కిస్తున్నారు. కస్టడీలో కఠోర నిజాలు బట్టబయలు చేస్తున్నారు. ప్రపంచాన్ని మొత్తం వణికించి ప్రాణాలు తీసిన కరోనా ఈ ఇద్దరు ఉగ్రవాదుల్లో ఒకరికి సోకింది. ప్రాణాపాయ స్థితిలో బయట దవాఖానకు వెళ్తే పట్టుబడతామేమో అన్న అనుమానంతో రహస్యంగా చికిత్స చేయించుకున్నాడు. అయితే ఆ తర్వాత ఏం చేశాడన్నది ప్రశ్నగా మారింది. అసలు ఎలా పథక రచన చేశారు? ఎవరిని ఉగ్రవాదులుగా దింపాలనుకున్నారు?
ఉగ్రవాదులకు అడ్డాగా అన్నమయ్య జిల్లా రాయచోటి. ఇద్దరు ఉగ్రవాదులను అరెస్ట్ చేసిన ఏటీఎస్. ఏటీఎస్ కస్టడీలో బయటకు కఠోర నిజాలు. 3 దశాబ్దాల నేర చరిత్రకు కళ్లెం పడిన వేళ దేశంలోనే అతి భయంకర ఉగ్రవాదుల పట్టివేతకు ఏపీలోని అన్నమయ్య జిల్లాలోని రాయచోటి వేదికైంది. ఇటీవల వలపన్ని పట్టుకున్న ఉగ్రవాదుల్లో అబూబాకర్ సిద్దికీ, మహమ్మద్ అలీ ఉన్నారు. దాదాపు 2 నెలలుగా వారి కోసం మారువేషంలో తమిళనాడుకు చెందిన యాంటీ టెర్రరిజం స్క్వాడ్ కాపుకాసి మరీ పట్టుకున్నారు. వారి ఇద్దరి భార్యలను, వారితో సంబంధాలు ఉన్న మరికొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకుని అన్ని రకాల కోణాల్లో విచారిస్తున్నారు. ఇదిలా ఉండగా వలపన్ని పట్టుకున్న ఇద్దరు ఉగ్రవాదుల్లో ఇద్దరూ ఇద్దరే అన్నట్లుగా విచారణలో పలు కీలకమైన అంశాలు బయటపెడుతున్నారు వాళ్లు. ఇక తమిళనాడుకు చెందిన ఏటీఎస్ బృందం అదుపులోకి తీసుకున్న అబూబాకర్ సిద్దికీ విషయంపై పలు కీలక సమాచారాన్ని రాబట్టినట్లు తెలుస్తోంది. చెన్నై వర్గాల నుంచి అందిన విశ్వసనీయ సమాచారం మేరకు అబూబకర్ సిద్దికీ వ్యవహారం వెలుగులోకి రాకుండా ఇంకొంతకాలం ఇలాగే ఉండి ఉంటే దేశంలో భయంకర విధ్వంసాలే జరిగి ఉండేవని పోలీసులు అంటున్నారు. వాస్తవానికి ఆ కాలంలోనే ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకున్న తమిళనాడు రాష్ట్రానికి చెందిన స్టూడెంట్ అయిన సిద్దికీ తన నైపుణ్యాన్ని ఉగ్రవాదం వైపు మళ్లించి దేశంలోని పలు ఘటనలలో కీలక వ్యక్తిగా వ్యవహరించాడు. దాని నుంచి తప్పించుకునేందుకు అనేక మార్గాలను అన్వేషించి చివరాఖరకు ఉమ్మడి కడప జిల్లా రాయచోటి సురక్షిత ప్రాంతంగా ఎంచుకుని అక్కడే స్థిరపడ్డాడు. పైకి దుస్తుల వ్యాపారిగా కనిపిస్తూ ఎవ్వరికీ అనుమానం రాకుండా ఏకంగా ఇదే పట్టణంలో 30 ఏళ్లుగా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. తన కార్యకలాపాలను తానుంటున్న ప్రాంతంలో గాని ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో కాకుండా మిగతా చోట్ల పథక రచనకు శ్రీకారం చుట్టాడు. ఎందుకంటే ఉన్న ప్రాంతంలో ఏ చిన్న అనుమానం వచ్చినా వెంటనే దొరికిపోయే అవకాశముంది. అందుకే ముందు జాగ్రత్తగా స్థానికంగా ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా మసులుకున్నాడు. ముంబైకి చెందిన ఓ బడా వ్యాపారి ద్వారా సిద్దికి రాయచోటికి వచ్చి స్థిరపడినట్లు ఏటీఎస్ విచారణలో తేలింది. అంతేకాకుండా ఇక్కడికి రావడంతోటే, అంటే 30 ఏళ్ల క్రితమే తన పేరును అమానుల్లాగా మార్చుకుని రాయచోటి ప్రాంతానికి పరిచయమయ్యాడతను.
అంతేకాకుండా శక్తివంతమైన బాంబుల తయారీని ఇమామ్ అలీ అనే ఉగ్రవాది వద్ద అబూబకర్ నేర్చుకున్నట్లుగా విచారణలో బయటపడింది. ఈ నైపుణ్యంతోనే 1999లో తమిళనాడు రాష్ట్రంలోని పలు నగరాల్లో పేలుళ్లకు పాల్పడ్డాడు. ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రంలో అల్లకల్లోలానికి పథకాన్ని రూపొందించాడు. ఈ సందర్భంలోనే 2013లో బెంగళూరులోని బీజేపీ కార్యాలయం సమీపంలో బాంబు పేలుళ్ల విస్ఫోటనంలో నేరుగా పాల్గొన్నాడు. అంతకుముందు తమిళనాడు రాష్ట్రం వేలూరులో ఓ డాక్టర్ను హత్య చేసినట్లు విచారణలో తేలింది. 2013లో జరిగిన పేలుళ్ల తర్వాత సిద్దికీ బృందంలోని కొంతమంది పోలీసు బృందాలకు దొరికిపోవడంతో పేలుళ్ల కుట్రకు దూరమైనట్లు విచారణలో తేలింది. ఇక ప్రపంచాన్ని చుట్టుముట్టి వేలు లక్షల మంది ప్రాణాలని తోడేసిన కరోనా మహమ్మారి అబూబకర్ సిద్దికీకి కూడా సోకింది. అలాంటి సమయంలో వైద్య సహాయం అవసరమైనప్పటికీ ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి చికిత్స తీసుకున్నాడు. అది తెలిసిన డాక్టర్ ఆర్ఎంపీ సహాయంతో కాదు, తనకు తెలిసిన నాటు వైద్యం ద్వారానే కరోనాకు సొంత చికిత్స తీసుకున్నట్లు విచారణలో తేలింది. ఎందుకంటే కరోనా చికిత్సా విధానాలు అప్పట్లో అంత స్ట్రిక్ట్గా ఉండటంతోనే వివరాలు బయటపడకుండా ఉండేందుకు సిద్దికీ సొంత వైద్యం చేసుకున్నాడు. అదే సమయంలో వయస్సు మీద పట్టంతో కంటి చూపు కూడా మందగించింది. దీంతో తమిళనాడులోని వేలూరు ఆసుపత్రిలో కంటి ఆపరేషన్ చేయించుకున్నాడు. అనుచరుల అరెస్టులు, కరోనా, కంటి ఆపరేషన్లు వంటి కారణాలతో ఉగ్రవాద కార్యకలాపాలకు కొంత విరామం ఇచ్చినా ఆ తర్వాత మళ్లీ అవే విధ్వంసాలకు పాల్పడాలని సిద్ధమయ్యాడు. అయితే తనకు వయసు మళ్లిన దృష్ట్యా సొంతంగా బాంబు పేలుళ్లకు పాల్పడలేడు గనుక యువతను రంగంలోకి దించాలని వ్యూహం పన్నాడు. అందుకోసం కోయంబత్తూరుకు వెళ్లి అక్కడి కొంతమంది యువకులను కలిసే ప్రయత్నం చేశాడు అబూబకర్ సిద్దికీ. అందుకోసం తమిళనాడులో ఉంటున్న పాత పరిచయాలకు దగ్గరయ్యాడు. కోయంబత్తూరు కేంద్రంగా యువతకు శిక్షణ ఇవ్వాలని భావించాడు. అయితే సిద్దికీ నిర్ణయాలకు అతను ఒడిగట్టే దేశద్రోహానికి తగిన స్పందన రాకపోవడంతో అతను వెనక్కు తగ్గాడు. వయస్సు కారణంగా ఇక తానేమీ సొంతంగా ఉగ్ర కార్యకలాపాలు చేయలేడు గనక కనీసం ఆ భావజాలం ఉన్న ఉగ్రమూకలకు సహకరించాలని భావించాడు అబూబకర్ సిద్దికీ అలియాస్ అమానుల్లా. ఇంజనీరింగ్ చదివి పట్టాను పుచ్చుకున్న ఓ తమిళ విద్యార్థి ఉగ్రవాదిగా మారి అనేకమైన పేలుళ్లతో దేశద్రోహిగా మారాడు. వృద్ధాప్యం మీద పట్టంతో కనీసం యువతనైనా ఆ రంగంలోకి దించాలి అనుకున్నాడు. అది సాధ్యం కాక ఉగ్రవాదులకు సహకారమందిద్దామనుకున్నాడు. అంతలోనే ఏటీఎస్ బృందానికి పట్టుబడ్డాడు. వాళ్లే ఇప్పుడు ఇలాంటి కరడుగట్టిన నిజాలను కక్కిస్తున్నారు.